Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం జులై నెల చందమామ సంచికలోని జయశీలుడి నిర్ణయం అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత భయంకరమైన కాళరాత్రిలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తూ ఉంటే నాకు అమితాశ్చర్యం కలుగుతున్నది. కఠినమైన ఈ పనికి నిన్ను పురిగొల్పిన వారి స్వభావం ఎటువంటిదో నాకు తెలియదు. అయినా నువ్వు తలపెట్టిన కార్యం సాధించే వరకు ఇలాంటి పట్టుదలతో ఉండగలవో లేదో అనే అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే మానవ స్వభావం చంచలమైనది. అందులోనూ రాజుల మనసులు మరీ చంచలమైనవి. ఇందుకు ఉదాహరణగా తన అర్ధాంగిని ఎన్నుకోవడంలో మనోచాంచల్యానికి లోనైన విజయపురి యువరాజు కథ నీకు చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. విజయపురి మహారాజు మహేంద్రవర్మ ఏకైక కుమారుడు జయశీలుడు. మహేంద్రవర్మ ఒకనాడు అతణ్ణి రహస్యమందిరానికి పిలిచి, జయశీల, నువ్వు క్షాత్ర విద్యలన్నింటిలోనూ ఆరితేరావు, చాలా సంతోషం. ఇప్పుడు నీకు వివాహం జరిపించాలనుకుంటున్నాను. నాకు కాబోయే కోడలు దయాస్వభావం కలదిగాను గుణవతిగాను ఉండాలని ఆశిస్తున్నాను. ఆమె రాజవంశానికి చెందినది కాకపోయినా పర్వాలేదు అన్నాడు. మీ కోడలుగా రాదగిన ఉత్తమురాలిని అప్పుడే నిర్ణయించారా నాన్న అని అడిగాడు తండ్రిని జయశీలుడు ఎంతో వినయంగా. లేదు, అయినా నా బాల్య స్నేహితుడైన కాత్యాయని రాజు ఇంద్రసేనుడి కుమార్తె వైజయంతిని పదేళ్ల ప్రాయంలో చూశాను. చాలా ముచ్చట కలిగింది. ఆమె ఇప్పుడు యుక్త వయస్కురాలు. ఆమె నీకు అన్ని విధాలా తగిన భార్య కాగలదని భావిస్తున్నాను. కావాలంటే నువ్వు కాత్యాయని రాజ్యానికి వెళ్ళి రాజభవనంలో కొన్నాళ్లు గడిపి యువరాణి స్వభావం ఎటువంటిదో పరిశీలించి రావచ్చు అన్నాడు మహేంద్రవర్మ చిన్నగా నవ్వుతూ. అలాగే వెళ్ళి వస్తాను. అయితే యువరాజు జయశీలుడిగా కాదు, వర్తకుడిలా కాత్యాయని రాజధాని నగరంలో కొన్నాళ్లు గడిపి రావడానికి నన్ను అనుమతించండి. నేనెవరైనది చెప్పకుండా అక్కడ కొన్నాళ్లుండి యువరాణిని గురించిన వివరాలు తెలుసుకుని వస్తాను అన్నాడు జయశీలుడు. మంచి ఆలోచన, అయితే నీకు అంగరక్షకులుగా ఇద్దరిని వెంటబెట్టుకుని వెళ్ళిరా అన్నాడు మహేంద్రవర్మ.
మరునాడే జయశీలుడు, ఇద్దరు అంగరక్షకులు వర్తకుల వేషంలో కాత్యాయని నగరానికి ప్రయాణమయ్యారు. కొద్ది రోజుల తరువాత వాళ్ళు కాత్యాయని నగరం చేరి అక్కడ ఒక సత్రంలో దిగి రెండు గదులను అద్దెకు తీసుకున్నారు. ఒక గదిలో జయశీలుడు, రెండవ గదిలో ఇద్దరు అంగరక్షకులు బస చేశారు. దూరదేశం నుంచి కొత్త వ్యాపారం ప్రారంభించడానికి నగరానికి వచ్చినట్టు, అందుకోసం నగరంలోని ప్రముఖ వ్యాపారులతో సంప్రదింపులు జరపడానికి సత్రంలో బస చేసినట్టు వాళ్ళు సత్ర యజమానికి చెప్పారు. దురదృష్టవశాత్తు మర్నాడే జయశీలుడికి తీవ్రమైన జ్వరం వచ్చింది. దయాస్వభావుడైన సత్రం యజమాని జయశీలుడి స్థితి చూసి ఎంతగానో జాలిపడి అతణ్ణి తమ ఇంటికి తీసుకుపోయాడు. వెంటనే నగరంలో పేరుగాంచిన వైద్యుణ్ణి పిలిపించాడు. వైద్యుడు జయశీలుణ్ణి పరిశీలించి, రోగిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేనిచ్చే మందును తెల్లవారే వరకు గంటకోసారి ఇస్తూ ఉండాలి, లేకుంటే ప్రాణానికే ప్రమాదం అని హెచ్చరించి మందిచ్చి వెళ్ళిపోయాడు. సత్రం యజమానికి భార్య లేదు. ఇంట్లో పెళ్ళీడుకు వచ్చిన ఆయన కూతురు ఇందుమతి ఒక్కతే ఉన్నది. ఆమె వైద్యుడు చెప్పిన విధంగా తెల్లవార్లు మేలుకొని ఉండి జయశీలుడికి మందు ఇచ్చింది. ఆ ఒక్క రాత్రి మాత్రమే కాక మరొక వారం పాటు ఎంతో శ్రమపడి వైద్యుడు చెప్పినట్లు జయశీలుడికి పరిచర్యలు చేసింది. ఏడవ నాటికి జ్వరం తగ్గింది. కానీ జయశీలుడు చాలా నీరసంగా తయారయ్యాడు. అతడు మామూలు మనిషి కావడానికి మరొక వారం రోజులు విశ్రాంతి తీసుకోవలసి వచ్చింది. ఇన్ని రోజులు ఇందుమతి అతని పక్కనే ఉండి ఎంతో అనురాగంతో పరిచర్యలు చేసింది. ఆమె కరుణా స్వభావం, మంచితనం చూసి జయశీలుడు ముగ్ధుడయ్యాడు. అంతేకాక ఇందుమతి తనను ప్రేమిస్తున్నట్లు అతడు గ్రహించాడు. జయశీలుడు పూర్తిగా కోలుకున్న తరువాత ఒకనాడు ఇందుమతిని దగ్గరకు పిలిచి, రాజకుటుంబంలో నువ్వు ఎరిగిన వాళ్ళెవరైనా ఉన్నారా అని అడిగాడు. రాజకుటుంబంలో అందరూ నాకు పరిచితులే. యువరాణి వైజయంతీదేవి చెలికత్తెలలో నేనొకతను. రోజు సాయంకాలం రాజభవనానికి వెళ్ళి రాకుమారితో కొంతసేపు ముచ్చటించి వస్తూ ఉంటాను. మీ అనారోగ్యం కారణంగా రెండు వారాల నుండి నేను అటువైపు వెళ్ళలేదు అన్నది ఇందుమతి. అయితే నువ్వు నాకొక సహాయం చేయాలి అన్నాడు జయశీలుడు. ఏమిటది అని అడిగింది ఇందుమతి. మీ యువరాణి ఏ రాజకుమారుణ్ణి అయినా పెళ్లాడాలనుకుంటున్నదేమో తెలుసుకుని రావాలి అన్నాడు జయశీలుడు. ఆ రహస్యం మీకెందుకు అని ప్రశ్నించింది ఇందుమతి ఆశ్చర్యంగా. విజయపురి యువరాజు జయశీలుడు నా ప్రాణమిత్రుడు.
అతడు మీ యువరాణిని వివాహమాడాలనుకుంటున్నాడు. అయినా ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు. ఎందుకంటే ఒకవేళ మీ యువరాణికి మరెవరినైనా వివాహమాడాలనే కోరిక ఉన్నదేమో అని ఆయనకు అనుమానంగా ఉన్నది. ఆమె ఇంతవరకు ఎవరినీ కోరని పక్షంలో ఆమెనే వివాహమాడదలిచినట్లు నాతో చెప్పాడు. అందువల్ల నాకు ఈ రహస్యం తెలియాలి అన్నాడు జయశీలుడు. అలాగా, అయితే దయచేసి మీరు నాకు రెండు మూడు రోజులు గడువివ్వండి, రాకుమారితో మాట్లాడి వస్తాను అన్నది ఇందుమతి. అలాగే అన్నాడు జయశీలుడు. ఆ రోజు నుంచి ఇందుమతి మళ్ళీ రాజభవనానికి వెళ్లడం ప్రారంభించింది. మూడో రోజు సాయంకాలం ఆమె రాజభవనం నుంచి తిరిగి వస్తూ ఉండగా ఆమె కోసం ఎదురు చూస్తున్న ఆమె తండ్రి, ఇందుమతి, ఇప్పుడు మన ఇంట అతిథిగా ఉన్నవారెవరో నీకు తెలుసా? విజయపురి యువరాజు జయశీలుడు. ఆయనతో పాటు వచ్చి మన సత్రంలో బస చేసి ఉన్న ఆయన అంగరక్షకులు ఈ రహస్యం నాకు చెప్పారు అన్నాడు మెల్లగా. అలాగా అన్నది ఇందుమతి ఎంత మాత్రం ఉత్సాహం కనబరచకుండా. అయినా ఆయన మామూలు వర్తకుడిలా మన నగరానికి ఎందుకు వచ్చాడో అంతుపట్టడం లేదు అన్నాడు ఇందుమతి తండ్రి ఆశ్చర్యంగా. యువరాజు వచ్చిన కారణం నాకు తెలుసు నాన్న. ఆయన మన యువరాణిని వివాహమాడాలనుకుంటున్నాడు. కానీ మన యువరాణికి ఎవరినైనా పెళ్లాడాలనే కోరిక ఉన్నదేమో తెలుసుకోవాలని వచ్చాడు. ఆ సంగతి తెలుసుకోమని నాతో చెప్పాడు కూడా. మన యువరాణికి ఎవరి మీద కోరిక లేనట్టయితే ఆమెనే వివాహమాడగలడు అన్నది ఇందుమతి. నువ్వు తెలుసుకున్న విషయం ఏమిటి అని అడిగాడు తండ్రి. యువరాణికి ఎవరి పట్ల అటువంటి కోరిక లేదని తెలుసుకున్నాను అన్నది ఇందుమతి. మహేంద్రపురి యువరాజుతోనూ విక్రమపురి యువరాజుతోనూ మన యువరాణి చాలా స్నేహంగా ఉంటుందన్న విషయం నేను ఎరుగుదును. ఆ సంగతి నీకు తెలుసు. మన అతిథికి నువ్వు ఈ నిజం కూడా తెలియజేయాలి తల్లి అన్నాడు ఇందుమతి తండ్రి. తప్పకుండా నిజమే చెబుతాను నాన్న అన్నది ఇందుమతి. సత్రం యజమాని లోలోపల పరమానందం చెందాడు. ఇందుమతి జయశీలుడి దగ్గరకు వెళ్ళి, మా యువరాణి ఇంతవరకు ఎవరినీ పెళ్లాడాలనుకోలేదు. నీ మిత్రుడికి ఆమెను వివాహమాడమని చెప్పవచ్చు. వైజయంతీదేవి గుణవంతురాలు, గుణానికి తగిన సౌందర్యవతి అన్నది ఇందుమతి. మీ సహాయానికి కృతజ్ఞతలు. కానీ యువరాజు వేరొకరిని వివాహమాడాలని నిశ్చయించాడు అన్నాడు జయశీలుడు చిన్నగా నవ్వుతూ. ఎవరిని అన్నది ఇందుమతి ఆశ్చర్యపోతూ. ఇందుమతిని అన్నాడు జయశీలుడు. ఇందుమతి సిగ్గుతో తల వంచుకున్నది. జయశీలుడు తను ఎవరైనది తెలియజేసి ఆమె తండ్రి సమ్మతించినట్లయితే ఆమెను వివాహమాడగలనని చెప్పాడు. ఒక శుభముహూర్తాన ఇందుమతి జయశీలుల వివాహం ఎంతో వైభవంగా జరిగింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, యువరాణిని పెళ్లాడాలని వచ్చిన జయశీలుడు ఆమె చెలికత్తెను పెళ్లాడడం విడ్డూరం కాదా?
జయశీలుడు యువరాజని తెలియనప్పుడు ఇందుమతి అతణ్ణి ప్రేమించింది. తీరా అతడు యువరాజు అని తెలిసిన తరువాత అతణ్ణి పెళ్లాడాలనే కోరిక ఆమెకు కలగడం సహజమే. అలాంటప్పుడు ఆమె తన తండ్రి సలహాను ఎందుకు పాటించలేదు? యువరాణి ఇద్దరు యువకులతో స్నేహంగా ఉన్నట్లు ఆమె జయశీలుడికి ఎందుకు చెప్పలేదు? జయశీలుడు ఇందుమతిని వివాహమాడాలని నిశ్చయించుకున్న తరువాత కూడా యువరాణి కోరిక గురించి తెలుసుకురమ్మని ఇందుమతిని పంపడంలో ఆంతర్యం ఏమిటి? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జయశీలుడు ఇందుమతిని వివాహమాడడంలో ఎలాంటి విడ్డూరమూ లేదు. ఎందుకంటే అతని తండ్రి దయాస్వభావం కల గుణవంతురాలిని పెళ్లాడమని చెప్పాడు. ఆ సుగుణాలన్నీ ఇందుమతిలో ఉన్నవి. ఇక ఇందుమతి చాలా ఉత్తమురాలు. జయశీలుడు యువరాజు అని తెలిసిన తరువాత అతడు యువరాణిని పెళ్లాడడమే ధర్మమని భావించింది. యువరాణి వైజయంతీదేవి ఇద్దరు యువకులతో స్నేహంగా ఉండవచ్చు. ఆ కారణంగా ఆమె వాళ్లను పెళ్లాడడానికి నిశ్చయించుకున్నట్లు చెప్పలేము. యువరాణికి ఎవరి పట్ల అటువంటి ఉద్దేశం లేదన్న విషయం చెలికత్తె అయిన ఇందుమతికి తెలుసు. కావాలంటే ఇందుమతి ఆమె తండ్రి చెప్పిన విధంగా యువరాజుతో చెప్పి యువరాణి పట్ల అతనికి విముఖత కలిగించేలా అతడు తనను పెళ్లాడే అవకాశాన్ని పెంపొందించుకుని ఉండవచ్చు. అయితే అది యువరాణిని మోసపుచ్చినట్లు అవుతుంది. ఇందుమతి చాలా నిజాయితీపరురాలు కాబట్టి ఆ పని చేయలేదు. ఇక ఆఖరి ప్రశ్న, యువరాజు అనుమతి మీదే అంగరక్షకులు అతడు ఎవరన్న విషయం సత్రం యజమానికి తెలియజేసి ఉండాలి. ఆ సంగతిని సత్రం యజమాని తన కూతురికి చెప్పగలడని జయశీలుడు ఊహించాడు. ఇందుమతి నిజాయితీని పరీక్షించడానికి అతడు దీనినొక అవకాశంగా ఉపయోగించుకున్నాడు. పరీక్షలో ఇందుమతి నెగ్గింది కనుక జయశీలుడు ఆమెను వివాహమాడాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.